అందరికీ నమస్కారం. భారతదేశంలో ఇందిరాగాంధీ కుటుంబానికి చాలా పట్టున్న అమేథీ నియోజకవర్గంలో గత పార్లమెంట్ ఎలక్షన్లో rahul gandhi గారిని ఓడించిన వ్యక్తి smriti irani. అది చాలా పెద్ద సెన్సేషన్ విజయం అయింది ఆవిడకి. ఆవిడ కేంద్రంలో మంత్రివర్గంలో కూడా స్థానం లభించింది. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో అదే అమేథీ నియోజకవర్గంలో గాంధీ ఫ్యామిలీకి విధేయుడైన కి కిషోరీలాల్ శర్మ అని ఆయన చేతిలో smriti irani గారు ఓడిపోయారు. ఆ సందర్భంలో ఆవిడ నిన్న మొన్న ఆవిడ అధికారిక బంగ్లా ఢిల్లీలో అధికారిక బంగ్లా ఖాళీ చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు కొన్ని కించపరిచేలాగా కొన్ని కామెంట్లు చేశారట. దానికి సంబంధించి smriti irani లేదా మరే ఇతర నాయకులపైన అభ్యంతరకరమైన భాషను ఉపయోగించవద్దని, కించపరి పరిచేలాగా వ్యవహరించవద్దని చెప్పి రా rahul gandhi గారు తెలియజేశాడు అందరికీ. తెలియజేస్తూ ఆయన ఇంకేమన్నాడంటే, ఇతరులను అవమానించడం బలహీనతకు చిహ్నం కానీ అది గొప్పతనం కాదని చెప్పి కూడా ఆయన చెప్పాడు. ఆయన చాలా పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఈ మధ్య వ్యవహరిస్తున్నారు. ఆ భారత్ జోడో యాత్ర అప్పటి నుంచి కూడా ప్రజలతో కలుసుకుని ఆయన చాలా పరిణితి చెందారు, చాలా హోందాగా వ్యవహరిస్తున్నారు. ఆయన చూసి ఎదుగుదామన్న నాయకులు, లేకపోతే వంశపారంపర్యంగా రాష్ట్రంలో ఉన్నత స్థాయి పదవులు చేపడతామని చెప్పి ఊళ్ళేరుతున్న లోకేష్ లాంటి వ్యక్తులు కూడా ఆయన చూసి కొంత నేర్చుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్లు అయ్యాక ప్రతి రాష్ట్రం కూడా నీళ్ల కోసం ఏదో ఎత్తుపోత పథకాల ద్వారా నీళ్లు సంపాదిద్దామని చెప్పి ప్రతి రాష్ట్రం చూస్తుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏమో ఎత్తి లోపల పాడేద్దాం అనే స్కీమ్ ఒకటి పెట్టుకున్నట్టు పాత అన్ని తవ్వుతానే ఒక పక్కన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తుంటే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ లాగా తండ్రి కొడుకులు వ్యవహరిస్తున్నారు. పైకి ఇద్దరు కూడా ఇంట్లో ప్లానింగ్ చేసుకుంటారో ఏంటో తెలియదు, కానీ పరిపాలనా విధానం అంతా కూడా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటాడు. ఈ పగ సాధింపు వ్యవహారాలన్నీ కూడా లోకేష్ గారు చూసుకుంటున్నారేమో అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన ఘటనలకి సంబంధించి గతంలో ఎవరి మీద ఎవరెవరు కామెంట్లు చేశారు, ఎవరెవరు తిట్టారు, ఏ ఏ గొడవలు ఉన్నాయి, ఇవన్నీ కూడా. ఎందుకంటే అప్పట్లో ప్రభుత్వం వాళ్ళది కాబట్టి వాళ్ళ కేసులు పెట్టలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారు, తప్పులేదు. కానీ అదేదో పనికట్టుకుని అదొక ఉద్యమం కింద చేపడతాం అనేది కరెక్ట్ కాదు. సమయం సందర్భం చూసుకుని ఏమైనా వ్యవహారం చేయాలి, చిన్న చిన్న వదిలేయాలి. కానీ కక్ష సాధించి వాళ్ళని అన్న దొక్కుతామంటే ఒక డైలాగ్ ఉంది కదా, ఏంటి మీరు కొట్టారు మేము తీసుకున్నాం, మళ్ళీ మాకు టైం వచ్చినప్పుడు మేము కొడతాం. ఇప్పుడు కొట్టినప్పుడు ఎంత బలంగా కొడితే మనం తీసుకోగలిగామో అదే రాజకీయంలో మెయిన్ నాయకుడికి లక్షణం అని చెప్పి ఓ సిద్ధాంతం పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మీరు ఇప్పుడు కొడుతున్నారు కాబట్టి ఆయన రేపన్న రోజున దానికి రెట్టింపేసి ఇచ్చేసే పరిస్థితి కూడా ఉంటుందేమో ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే కొంతమంది వ్యంగ్యమైన మాటలు మాట్లాడుతున్నారు, అది ఎవరికి కూడా సహించదు. ఎందుకంటే మీరు మహారాజులు కాదు, మీ మీరుకెవ్వరికి కూడా మా మీద పెత్తనం ఇవ్వాల. పరిపాలన కోసం మిమ్మల్ని ఎన్నుకున్నాం, మేమంతా ఎన్నుకున్నాం. కాబట్టి మీరేదో మహారాజులు మీ శక్తి సామర్థ్యాలతో యుద్ధం చేసి గెలిచామన్న విధంగా పెద్ద పెద్ద బిల్డప్లు ఇవ్వక్కర్లేదు. మీకు ప్రత్యేక అధికారాలు అంటూ కూడా ఏమీ ఉండవనేది ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అరే అప్పుడే మీదేంటి ట్రైలర్కే భయపడిపోతున్నారా, లేకపోతే ఆడియో ఫంక్షన్కే భయపడిపోతున్నారా, ఇంకా ఇంటర్వ్యూలో చూద్దరు కానీ లేకపోతే లాస్ట్ క్లైమాక్స్లో చూద్దరు కానీ, అవన్నీ ఏంటంటే ఎవరు ఎవరిని చంపేసుకుంటారో నరికేసుకుంటారో. అయినా ఇప్పుడున్న రాజకీయ నాయకులు తొంభై మంది మీద కేసులు ఉన్నాయి, నైంటీ పర్సెంట్ కేసులే ఉంటాయి అందరి మీద. అసలు ఇందులో రాజకీయంలో హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దుర్మార్గాలు చేసిన నాయకులు ఎంతో మంది ఉన్నారు భారతదేశ పార్లమెంట్ చరిత్రలో చూసుకుంటే. అట్లా కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకుంటే అసలు ఇప్పుడు కేసులు పెడుతున్న వాళ్ళు కానీ పెట్టించుకున్న వాళ్ళు కానీ అసలు వీళ్ళకి కోర్టులు తెలియదే ఉంది, జైలు తెలియదే ఉంది, బెయిల్ తెలియదే ఉంది. వీళ్ళకి లాయర్లు అందరూ కూడా ఎంత పెద్ద పెద్ద భారతదేశంలో పేరెన్నికన్న లాయర్లు వీళ్ళ కేసులు వాదిస్తూ ఉంటారు కదా, ఇరు పక్షాలకి కూడా అందరూ కూడా. ఎందుకంటే మీరు ఏమి చేసినా ఏం చేసినా అల్టిమేట్గా ఆఖరికి బాగుపడేది ఆ లాయర్లే. కాకపోతే ఏంటంటే మీరు మరొక్కసారి ఇతరులను అవమానించడం బలహీనత చిహ్నం కానీ అది ఏదో గొప్పతనం అని చెప్పి అనుకోవద్దని చెప్పి, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ట్రోలింగ్లు చేసి వెధవలకే ప్రత్యేకించి చెప్తున్నాను నేను. మీరు ట్రోలింగ్ చేసి మీరు ఏదో గొప్ప వాళ్ళు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో కామెంట్ పెట్టేయాలి, ఏదో పోస్ట్ పెట్టేయాలని భావిస్తూ పోస్టులు పెట్టేసి వెధవల్లారా, అది ఏమి గొప్పతనం కాదు, అది మీ మానసిక దౌర్భాగ్యం, మీ మానసిక బలహీనతకి చిహ్నం అని చెప్పి ఆయన అన్నమాట నాకు ఎంతో నచ్చి ఈ వీడియో చేసి పెడతాను. ఉంటాను, నమస్కారం. రామోజీరావు, జై హింద్.